హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన coolie సినిమా నాలుగు రోజుల్లోనే నాలుగు వందల కోట్లకు పైగా వసూలు చేసిందనమాట. సో ఈ సినిమా దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగానే కాదు వరల్డ్ వైడ్గా వరల్డ్ వైడ్గా ఈ సినిమాను ఈ నాలుగు రోజుల్లోనే నాలుగు వందల నాలుగు అంటే నాలుగు వందల ప్లస్ అనమాట కోట్లయితే వసూలు చేసింది. సో ఈ సినిమాలో ఇంకా చెప్పాలంటే మన సౌత్ నుంచి కూడా సూపర్ స్టార్లు అందరూ నటించారు. ఇందులో ఇంకా చెప్పుకోవాలంటే నాగార్జున, ఇందులో రజనీకాంత్ తర్వాత నాగార్జున గారు అంటే విలన్ క్యారెక్టరు. ఆయన మన తెలుగు వారికి అయితే ఆయన సీన్లు వచ్చినంతసేపు ఆయన చాలా అద్భుతంగా చేశాడు. ఈ వయసులో కూడా చాలా హ్యాండ్సమ్గా ఒక స్టైలిష్ విలన్గా అయితే ఆయన కనిపించడం జరిగిందనమాట. ఒక స్టైలిషే కాదు, ఒక క్రూరమైన విలన్ అనమాట. అంటే ఇంతవరకు నాగార్జున ఇలాంటి క్యారెక్టర్ ఎప్పుడు చేయలేదు. సో ఈ సినిమాలో రజనీకాంత్ సినిమా కాబట్టి ఇందులో ఆ క్యారెక్టర్ ట్రై చేశారు, చాలా బాగా వచ్చింది. సో అది మన తెలుగు వారికి కూడా ఇంకా చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట నాగార్జున సీన్లు. సో ఇదైతే సో ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రజనీకాంత్ పైన ఒక అంటే ఇంతవరకు ఇండియన్ సినిమా చరిత్రలో ఎవ్వరి హీరో అంటే ఏ నటుడికి లేని ఒక అరుదైన గౌరవం అనమాట. అది గౌరవం అనుకోవచ్చు, లేకుంటే ఒక రికార్డు అనుకోవచ్చు అనమాట. సో అదేంటంటే యాక్చువల్గా ఇప్పుడు ఏదైనా ఒక సినిమా నటుడికి కావచ్చు, ఇంకేదైనా ఒక సెలబ్రిటీ కావచ్చు, కొంచెం ఒక ఫ్యామ్ ఒక కొంచెం ఒక పాపులారిటీ వచ్చిందంటే సో ఇక ఈ అడ్వర్టైజ్మెంట్కి అయితే చాలా మంది అడుగుతారనమాట. ఒక కమర్షియల్ అడ్వ అడ్వర్టైజ్మెంట్ అంటే ఏదైనా ఒక ప్రోడక్ట్కి మా ప్రోడక్ట్ అడ్వర్టైజింగ్గా అంటే చేయండి అనేసి. సో రజనీకాంత్ గారు అయితే ఇంతవరకు ఇప్పుడు దాదాపు ఆల్మోస్ట్ ఇండియాలోనూ కొంచెం పేరు మోసిన ప్రతి ఒక్క యాక్టరు ఈ అడ్వర్టైజ్మెంట్లో ఖచ్చితంగా చేసే ఉంటారు, చేశారు కూడా చాలామంది. చాలా అంటే వాళ్ళకి ఆ అవకాశం వస్తే అదొక ఒక అవకాశంగాను, లేకుంటే ఒక గౌరవంగాను, లేకపోతే ఇంక నానా రకాలుగా ఉంటుంది అనమాట. సో వాళ్ళు ఆ ప్రోడక్ట్ గురించి అయితే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే రజనీకాంత్ ఇంతవరకు ఒక్క అడ్వర్టైజ్మెంట్లో కూడా నటించలేదు. సో ఇది ఆయన మీద ఉన్న ఒక రికార్డ్ అనమాట. ఎందుకంటే అది ఆయన ఇండియాలోనే ఒక సూపర్ స్టార్ నటుడు అనమాట. సో చెప్పాలంటే ఆయన ఓకే అంటే కొన్ని వందల కంపెనీలు ఆయనతో అడ్వర్టైజ్ చేయడానికి అయితే క్యూ కడతాయి. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆయన కూడా కొన్ని అడ్వర్టైజ్మెంట్లలో నటించారు, కాకపోతే ఒక్క రూపాయి తీసుకోకుండా అనమాట. అది ఎలాంటిదంటే పంతొమ్మిది వందల ఎనభైలో తమిళనాడు ప్రభుత్వం అయితే ఈ పల్స్ పోలియో కార్యక్రమం అయితే నిర్వహించింది. ఆ కార్యక్రమాన్ని కొంచెం విస్తృతంగా ప్రచారం చేయాలనే ఉద్దేశంతో రజనీకాంత్ దగ్గరికి వెళ్తే ఆయన అయితే ఆ యాడ్లో నటించారనమాట. ఆ యాడ్లో నటిస్తే ఒక్క రూపాయి తీసుకోలేదు ఆయన. సో ఆ యాడు ఎంతలా ప్రభావితం చేసిందంటే తమిళనాడు ప్రజలకు, ఇంక చెప్పాలంటే ఇంకా పల్స్ పోలియో అని మర్చిపోయి రజనీకాంత్ పోలియో చుక్కలు అనే స్థాయికి వెళ్ళిపోయిందనమాట.
సో అది అంత విస్తృతంగా వెళ్ళి ఆ కార్యక్రమం చాలా విజయవంతమైంది. ఆ తర్వాత ఇంకో యాడ్ అనమాట, ఐ డొనేషన్ చేయండి అనే దానికి ఇంకొక అదొక యాడ్ అనమాట. దాంట్లో కూడా ఒక రూపాయి తీసుకోలేదన్నమాట. సో అది తీసుకోకుండా నటించిన ఏకైక స్టార్ సూపర్ స్టార్ రజనీకాంత్ అనమాట. సో డబ్బులైతే తీసుకోలేదు, ఇవైతే ఇవి కమర్షియల్ యాడ్స్ కావన్నమాట. సో ఇంకా చాలామంది కంపెనీలు అయితే కనీసం మీరు యాక్ట్ చేయకపోయినా పర్లేదు, కనీసం మీ ఫోటోన పెట్టుకునే అవకాశం ఇవ్వండి అని కూడా అడిగారనమాట. కానీ రజనీకాంత్ అయితే దానికి కూడా నో అని చెప్పేశారు. ఎందుకంటే ఇప్పుడు సెలబ్రిటీలు ఉంటారు, వాళ్ళు ఒక కొన్ని బ్రాండింగ్ అయితే అంబాసిడర్గా చేస్తూ ఉంటారు, ప్లస్ దానికి అడ్వర్టైజ్మెంట్ కూడా ఇస్తారు. చెప్పాలంటే పెద్ద పెద్ద హీరోలు వాళ్ళు ఏ యాడ్కైతే యాక్ట్ చేస్తూ ఉంటారో నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఆ ప్రోడక్ట్ అయితే వాళ్ళు ఖచ్చితంగా వాడరు, మనల్ని వాడమంటున్నారు అంతే. సో దాని వలన ఏదైనా లాభ నష్టాలు అయితే, అంటే లాభ నష్టాలు అంటే ఇంక ప్రతిదీ ఇంకా ప్యూర్ ఒరిజినల్ అని చెప్పిన ఆ యాడ్లో అయితే ఏదైతే మెన్షన్ చేస్తారో అది యాజ్ it ఈస్గా అలా అయితే ఉండకపోవచ్చు అనమాట. దానివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివన్నీ ఉంటాయి. కాకపోతే ఎవరైతే ఆ ప్రోడక్ట్ని యాడ్ చేస్తున్నారో వాళ్ళైతే ఆ ప్రోడక్ట్ను యూజ్ చేయరు, అంటే తమ ఫ్యాన్స్ని కోరుకుంటారు, అంటే వాడండి మేము కూడా ఇదే వాడుతున్నాము అని అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకని రజనీకాంత్ గారు కూడా అదే అనమాట, నేను ఏదైనా యాడ్ గానా నటిస్తే ఇంకా నా అభిమానులు గుడ్డిగా దాన్ని ఫాలో అయిపోతారు. సో ఇంకా దాని బాధ్యత నేనే తీసుకోవాల్సి ఉంటుంది. ఓ రేపు రేపు ఒకవేళ ఆ ప్రోడక్ట్ కొంచెం రాంగ్ వేలో పోయి ఏదైనా నష్టాలు జరిగితే తన అభిమానులు కదా నష్టపోయేది వాళ్ళు. అందుకని అలాంటి విషయాలు ఉంటాయి కాబట్టి ఇంకా ఎన్ని కోట్లు ఇచ్చినా ఏం చేసినా కూడా ఇలాంటి కమర్షియల్ యాడ్స్కి నేను దూరము, నేను నటించలేను అనేది ఆయన ఖరాఖండిగా చెప్పేశారనమాట. సో చెప్పాలంటే ఇంకా ఈ యాడ్స్ అనేది ఇంకా ఎవరికైనా ఒక చిన్న అవకాశం వచ్చింది అంటే ఇమ్మీడియట్గా ఆ ప్రోడక్ట్ మంచిదా చెడ్డదా, దాని గురించి సైడ్ ఎఫెక్ట్ ఉందా ఏమి ఆలోచించరు అనమాట. ఏమి ఆలోచించకుండా వెళ్ళిపోతారు, యాడ్ చేస్తారు. ఇంక దాన్ని వాడిన ఇంకా ఎవరైతే వాడతారో వాళ్ళు ఇంకా ఎంత కష్టపడినా దాని గురించి ఎంత హామ్ ఉన్నా కూడా ఇంకా వాళ్ళకి ఆ ఇది ఉండదు అనమాట యాడ్ చేసే వాళ్ళకి. కాబట్టి రజనీకాంత్ గారు అయితే అలా కాదు, ఆయనకు అన్ని ఆచితూచి, ఆయనకు డబ్బు కొదవలేదు, స్టార్ ఇమేజ్ కొదవలేదు ఆయన. అందుకని ఇలాంటి విషయాలు, ఇలాంటివి చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న విషయాలు అంటే దీనిపైన కొన్ని వేల కోట్లు వందల కోట్లు బిజినెస్ జరుగుతుంది. కాకపోతే ఆయన అలాంటివి పట్టించుకోడు అనమాట. అంటే తనకున్న దాంట్లోనే కొంచెం మనసు పెట్టి, మనసు పెట్టి అంటే ఇంకా రాంగ్ వేలో ఎలాంటివి నిర్ణయాలు తీసుకోకుండా మన అభిమానులకి ఏదైతే కావాలో అదైతే ఆయన ఖచ్చితంగా తన నటన ద్వారానే ఆయన ఇస్తున్నాడు అనమాట. సో అలాంటి స్టార్ మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. అందుకే సో ఇది ఇవాళ విషయం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.